राम राम, जय सेवालाल। म छु तमार रमेश नायक, లంబాడీల ఐక్య వేదిక రాష్ట్ర ముఖ్య సమన్వయకర్త। आज आपण డోర్నకల్ నియోజకవర్గం, మరిపెడ మండలం, తానంచెర్ల రెవెన్యూ గ్రామ పంచాయతీमा एक మూలమర్రి తండా పంచాయతీमा आमेले ते। अत आपण देवी देवतान, आपण तांडेर वाट विचारेन, आपण तांडेर वहिवाटेन कु नाशनम कररे जकनो आज म कళ్ళతో दिटो छु, मार आंकीती आज दिटो छु। ये मूलमर्री तांडेमा आज आपण सद्गुरु सेवालाल महाराजेर गुडी छेनी, आपण मैरामा याडीर गुडी छेनी, आपण सप्त भवानी मातलेमा केरी गुडी छेनी लपण आज कोर समाजेर गुडी एक रेणुका एल्लम्मा केताणी भांताणीन ये तांडेमा कोर समाजेर देवी देवतलेन आज एंट्री करना करेच। ये गोर समाजेन एकच केरो छु म। ఇంతకు ముందు గత 10 సంవత్సరాల రాంగ దుర్గామాత केताणी तांडे तांडे दुर्गामाత గుడులు भांदे। ओन थमाड़े जेर पच्चा आपण जाति మేధావులు, జాతి ఉద్యోగులు, తర్వాత జాతిలో మన యొక్క ఉద్యోగులు, మేధావులు అందరూ కలిసి ఏవైతే ప్రభావశీలులు, ప్రతిభావంతులు, లేకుంటే ప్రగతిశీల భావాలు కలిగిన వాళ్ళు, ఈ జాతి సంస్కృతి గురించి మాట్లాడే వాళ్ళు, ఆ రోజు దుర్గా భవానీ గుడులు ఇంకా కట్టొద్దు, వాటిని ఆపండి అని చెప్పినప్పుడు దుర్గా భవానీ గుడులు ఆగినాయి. కానీ మరలా ఇవాళ కొత్తగా ఈ మధ్యలో ఎల్లమ్మ గుడులు అని చెప్పేసి, పోచమ్మ గుడులు అని చెప్పేసి, అలాగే ఇంకా వేరే ఉప్పలమ్మలు, తర్వాత మైసమ్మలు, మార్కమ్మలు అని చెప్పేసి ఇవాళ మన యొక్క తండాలలో ఇవి ప్రవేశిస్తూ ఉన్నాయి. మిత్రులారా, గోర్ తండాలకు సంబంధించిన నాయకులారా, మీరు ఒకటి మీరు గమనించండి. మేధావులారా, మీరు ఒకటి గమనించండి. ఆ తండాలలో ఉన్న ఉద్యోగులారా, మీరు ఒకరు గమనించండి. మీకు కనుక గుడులు కట్టుకోవాలంటే మన మేరమ్మ యాడి గుడి కట్టుకోవచ్చు, మన తులజామాత గుడి కట్టుకోవచ్చు, మన కెంకాళి యాడి గుడి కట్టుకోవచ్చు, మన శీతలామాత గుడి కట్టుకోవచ్చు, అలాగే మన హింగ్లాజ్ మాత గుడి కట్టుకోవచ్చు, మన యొక్క మంత్రాలయ యాడి గుడి కట్టుకోవచ్చు, అలాగే మన యొక్క ధోళంగళ యాడి యొక్క గుడిలు కట్టుకోవచ్చు. అలాగే ఈ ఏడు గుడులతో పాటుగా మనకు ఉన్న ఆరుగురు జాతి గురువులు రాజా భోజ్, గవారియా బాపు, దేమా గురు, హాతీరామ్ మహారాజ్, అలాగే సద్గురు సేవాలాల్ మహారాజ్ మరియు రామరావు బాపు యొక్క ఆరుగురు జాతి గురువుల యొక్క గుడులు కూడా కట్టుకోవచ్చు మనం. అలాగే వీళ్ళే కాకుండా లింగ బసవేశ్వర స్వామి కతో లింగ పాచా, హనుజ్ లోక మసందు, హనుజ్ आपण మిఠు భుక్యా హను కేతాని అస్మాని గుడిలే భాందే వాసులు. पण असी గుడిలేన భాందచు आपण तांडुमा अबे రేణుకా ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, మార్కమ్మ, ఉప్పలమ్మ, దయ్యం, దయ్యం, దయ్యం లాంటివి. ఇవన్నీ మనకు దయ్యం లాంటివి. ఈ దయ్యాల యొక్క గుడులు కట్టి మన తండాలను కలుషితం చేయకండి. వీళ్ళతో పాటు ఇక కొత్తగా చర్చిలు వస్తూ ఉన్నాయి. వీళ్ళతో పాటుగా ఇంకా వాటిని ఏమంటారు, దర్గాలు వస్తూ ఉన్నాయి. ఈ దర్గాలు, ఈ తర్వాత ఈ చర్చిలు, ఈ రేణుకా ఎల్లమ్మలు, పోచమ్మలను మీరు విడనాడండి. ఇది మన సంస్కృతి కాదు, మన గోర్మాటి యొక్క సంస్కృతి కాదు. మన యొక్క గోర్ దేవీ దేవతలు ఉన్నారు, మన యొక్క గోర్ సప్త భవానీ మాతలు ఉన్నారు, మన గోర్ సామాజిక వర్గానికి చెందిన ఆరుగురు జాతి గురువులు ఉన్నారు. ఈ గురువుల యొక్క గుడులను కట్టుకుందాం, మన వాళ్ళనే మనం పూజించుకుందాం, మన యొక్క సమాజానికి సంబంధించిన మన యొక్క సంస్కృతి మనం కాపాడుకుందాం. కానీ ఇలా కోర్ సమాజానికి సంబంధించిన సంస్కృతులను, అలాగే ఆ బైనోళ్ళు, లేకుంటే ఇంకా ఆ ధోబీలు అంటే చాకలోళ్ళు, లేకుంటే ఇంకా మంగలోళ్ళు, వీళ్ళు పెట్టే గుడులు, కొత్తగా గుడులు పెట్టి వీళ్ళకు మళ్ళీ ఉపాధి ఇవ్వడానికి, వీళ్ళను మళ్ళీ గుడి కట్టేటప్పుడు వీళ్ళు అర్చకానికి వస్తే, లేకుంటే వీళ్ళు విగ్రహ ప్రతిష్టకు వస్తే వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఇవాళ మనం ఆర్థికంగా కుదేలవుతూ ఉన్నాం. అలాగే ఈ గుడుల పేరిట ఇవాళ ప్రతి ఒక్క తండాలలో ప్రతి ఇంట్లో టెంట్ వేసుకొని దరిదాపు ఒక యాటపోతును కోసుకొని దరిదాపు మీ ఒక ఇంటికి 50,000 నుంచి 1,00,000 రూపాయల ఖర్చుతో ఇట్లాంటి పండుగలు చేసుకొని ఆర్థికంగా కుదేలవ్వకండి. ఇలా సభ్య సమాజానికి, కోర్ సమాజానికి సంబంధించిన వాళ్ళు, లేకుంటే బ్రాహ్మణ సమాజానికి సంబంధించిన వాళ్ళు ఈ యొక్క దేవీ దేవతలకు ఎప్పుడైనా యాటపోతులను గోయంగా మీరు చూసిర్రా? అలాగే ఈ యొక్క వైశ్యులు ఏదైతే ఈ గుడులు అమ్మేవాళ్ళు, లేకుంటే ఇంకా ఈ దారాలు అమ్మేవాళ్ళు, లేకుంటే మిగతా వస్తువులు అమ్మే వైశ్యులు ఎప్పుడన్నా ఈ యొక్క మాతల కోసం వాళ్ళు ఎప్పుడన్నా యాటపోతులు కోయడం చూసారా? ఇలాగ మన యొక్క సమాజానికి ఆర్థికంగా కుదేలు చేస్తూ, మన యొక్క తండా వ్యవస్థను దెబ్బతీస్తూ, మన యొక్క గోరు యొక్క సాతి భవానీ మాతలను మన దగ్గరకు మనకు దూరం చేయడానికి, లేకుంటే మన యొక్క ఆరుగురు జాతి గురువులను దూరం చేయడానికి ఈ యొక్క కోర్ సమాజానికి సంబంధించిన ఎవరైతే వీళ్ళు మంత్రగాళ్ళు ఉన్నారో, లేకుంటే ఈ జూటగాళ్ళు ఉన్నారో, లేకుంటే మెస్మరైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది అయితే, మన వాళ్ళు మన సమాజంలో ఎవరికన్నా ఆరోగ్యం బాగలేకుంటే వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు ఏదో సోది చెప్పడము, ఆ సోదిలో మీ తండాకు ఎల్లమ్మ దోషం ఉంది, మీ తండాకు రేణుక పోచమ్మ దోషం ఉంది, లేకుంటే మీ తండాకు ఫలానా ఉప్పలమ్మ దోషం ఉంది, లేకుంటే మీ తండాకు ఫలానా మార్కమ్మ దోషం ఉందని చెప్పేసి మన తండాలను తప్పుదోవ పట్టిస్తారు. ఈ తండాలను తప్పుదోవ పట్టించే వీళ్ళు ఎవరైతే పగటి వేషగాళ్ళు ఎవరైతే ఉన్నారో, లేకుంటే ఈ కోర్ సమాజానికి సంబంధించిన ఎవరైతే వీళ్ళు మంత్రగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను దూరంగా మనం ఉంచాలి, మన తండాలకు దూరంగా ఉంచాలి. మన తండా సంస్కృతిని మనం కాపాడుకోవాలి. మన సప్త భవానీ మాతల యొక్క గుడులు మనము కట్టుకోవాలి. లేకుంటే మన యొక్క ఆరుగురు జాతి ధర్మగురువుల జాతి గురువులను మనం కాపాడుకుందాం, వాళ్ళను మనం పూజించుకుందామని తెలియజేస్తూ లంబాడీ ఐక్య వేదిక ద్వారా ఇట్లాంటివి ఇంకా వేరే తండాలలో కట్టకూడదు, మీరు ఆర్థికంగా కుదేలవ్వకూడదు అని చెప్పేసి మీకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మీకు మేము దయచేసి దయచేసి మన యొక్క గోర్ సంస్కృతిని కాపాడండి. ఇట్లాంటి గోర్ సంస్కృతికి సంబంధించిన దేవతలను మన యొక్క తండాలకు రానివద్దని చెప్పేసి అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాం. జై భీమ్, జై సేవాలాల్, జై మేరమ్మ.